ఈరోజు నమస్కారం. ఈరోజు కోడుమూరు పట్టణంలో గల ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో ఉన్నాము. ఆ హాస్పిటల్లో గల కంటి విభాగం అధికారి అయినటువంటి కే భాస్కర్ రావు గారి దగ్గర ఉన్నాము. కంటి పరీక్ష కంటి సమస్యలు ఎందుకు వస్తాయి, ఏ విధంగా వచ్చి వచ్చిన సమస్యలను ఏ విధంగా ఎదుర్కోవాలి, ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, మనము సమాజంలో ప్రపంచాన్ని చూడాలంటే కళ్ళు ప్రధానమైనవి. అన్ని అవయవాల కంటే నయనం ప్రధానం అంటారు. అలాంటి కళ్ళను మనం కాపాడుకోవాలంటే మన డాక్టర్ గారు ఏ విధంగా సలహాలు ఇస్తారు, ఏ విధంగా సంప్రదించాలనే విషయాలను కూడా తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే సార్.
మా ప్రేక్షకుల కోసము కంటికి ఏ విధంగా సమస్యలు వస్తాయి, వచ్చిన సమస్యలను ఏ విధంగా పరిష్కరించుకోవాలి అనేటువంటి విషయాలు ప్రేక్షకుల కోసం ఒకసారి చెప్పగలరు సార్.
నమస్తే అండి. నా పేరు కే భాస్కర్ రావు అండి. కోడుమూరు ప్రభుత్వ వైద్యశాలలో ఆఫ్తాల్మిక్ అధికారిగా పనిచేస్తున్నాను. జ్ఞానేంద్రియానం నయనం ప్రధానం అంటారు. జ్ఞానేంద్రియాల్లో కళ్ళు అనేవి చాలా ముఖ్యమైనటివి. కంటి సమస్యలు అనేటివి ప్రతి ఒక్కరికి ఈ మధ్య ఎక్కువ అవుతున్నాయి. ప్రతి నలుగురిలో కూడా ఒకరికి కంటి సమస్యలు వస్తున్నాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా కేర్ తీసుకోవాల్సిందే. కంటి సమస్యల మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిందే. సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా కూడా కంటి పరీక్షలు చేయించుకొని కంటి జబ్బులు రాకుండా చూసుకోవాలి.
సార్, ఈ కంటి సమస్యలు ఏ విధంగా గుర్తించాలి అంటే వారికి పలానా సమస్య వచ్చింది, లేదా దీర్ఘ దృష్టి ఆ సమస్య, లేదా కళ్ళు కనిపించడం లేదు, ఇవన్నీ ఎందుకోసం వస్తుంటాయి సార్? అంటే మొబైల్ చూడడం ద్వారానా, లేదా లేకపోతే ఏమన్నా దుమ్ము పడడం ద్వారానా, లేకపోతే కంప్యూటర్ ఎక్కువ చూడడం ద్వారానా, ఎందుకు అసలు కంటి సమస్యలు అనేటివి ఎందుకు వస్తున్నాయి?
కంటి సమస్యలు రావడానికి చాలా కారణాలు ఉన్నాయండి. అందులో మీరు చెప్పిన కారణాల్లో ఇప్పుడు మీరు చెప్పారు కదా, చిన్నపిల్లల నుంచి మొదలుకొని ముసలి వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా కంటి సమస్యలు అనేవి వస్తున్నాయి.
కొన్ని కారణాలు.
దాదాపుగా మయోపియా అనేది దాదాపుగా ఎక్కువ చూస్తున్నాము చిన్నపిల్లలు కూడా. ఐదేళ్ళ మొదలుకొని దాదాపు నలభై ఏళ్ళ ప్రతి ఒక్కరికి కూడా మయోపియా కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది.
మయోపియా అంటే ఏ దేని ద్వారా వస్తుంది సార్?
దాన్ని మయోపియా అంటే అది దూరం చూపు సరిగా లేదు అని అర్థం అండి. అది రావడానికి ఎక్కువ కారణాలు కూడా చిన్నపిల్లల్లో పౌష్టికాహార లోపం అనేది కనిపిస్తుంది, విటమిన్స్ లోపం అనేది కనిపిస్తుంది.
పౌష్టికాహారం.
దాంతోపాటు ఇప్పుడు మీరు చెప్పినట్టు విధంగా ఎక్కువగా కూడా పిల్లలు సెల్లో గేమ్స్ ఆడడము, మొబైల్ గేమింగ్ ఇలా చేసుకోవడం వల్ల కూడా కంటి సమస్యలు అనేవి ఎక్కువ అవుతున్నాయి. ఇంకా బయట వాతావరణంలో ఇక్కడ కోడుమూరు కానీ ఇలాంటి పల్లెల్లో కూడా ఎక్కువ మంది ప్రజలు బయట పనులకు పోతుంటారు.
అవి వచ్చి
వాళ్ళ కేర్ తీసుకోకపోవడం, దుమ్ము డస్ట్ పడినా సరిగా కేర్ తీసుకోకపోవడం, కళ్ళు నల్లపడము, ఇలాంటి వాటి వల్ల కూడా కంటి సమస్యలు అనేవి పెరుగుతూ ఉన్నాయి. సీజనల్గా కూడా ఇలాంటి కంటి సమస్యలు అనేవి చాలా ఎక్కువ అవుతున్నాయి,
కంటి సమస్యలు సీజనల్ కూడా వస్తున్నాయి, సీజనల్ వ్యాధులు.
వస్తున్నాయి. సీజనల్గా కంజక్టివైటిస్ అనేది కళ్ళ కలత అంటారు.
వాతావరణం మారినప్పుడు ఈ కళ్ళ కలక అనేది ఎక్కువగా వస్తుంది. దాన్నే పింక్ I అని కూడా అంటారు. అలాంటప్పుడు కూడా అది ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుంది కాబట్టి కంజక్టివైటిస్ అనేది చాలా తొందరగా ఒకరి నుంచి ఒకరు స్ప్రెడ్ అవుతూ ఉంటుంది.
ఒక వ్యక్తి మన హాస్పిటల్కి వచ్చినాడు సార్, కంటి సమస్య ద్వారా. మనకు ఆ వ్యక్తికి ఒక సమస్య ఉందని మనం ఎన్ని విధాలుగా పరీక్ష చేసి చేయొచ్చు? వ్యక్తి ఒక హాస్పిటల్కి వచ్చినారు మన దగ్గర, ఏ విధంగా నిర్ధారించే పలానా రోగం ఉంది, అంటే దీర్ఘదృష్టి ఉంది లేదా అశ్వదృష్టి ఉంది, పలాని చూపు లోపం ఉందని మనము ఎన్ని విధాలుగా పరీక్ష చేసి వాళ్ళకి నిర్ధారించవచ్చు?
నిర్ధారణ. ప్రతి పేషెంట్ కూడా దీర్ఘ దృష్టి, దగ్గర చూపు రెండు ఉంటాయి, రెండు సమస్యలు ఉంటాయి, రెండింటిని పరీక్ష చేయాలి. మన కోడుమూరిని ఉదాహరణ తీసుకుంటే మన సెంటర్లో ఇక్కడ ఆటో రిఫ్రాక్టోమీటర్ అని ఒకటి ఉంది. దాని ద్వారా మనము దూరం చూపు సరిగా ఉందా లేదా అని చెక్ చేస్తాము. దాన్ని ఆబ్జెక్టివ్ రిఫ్రాక్షన్ ద్వారా, ఆటో రిఫ్రాక్టర్ ద్వారా దూరం చూపు సరిగా ఉందా లేదా, మయోపియా ఉందా లేదా చెక్ చేస్తాము. తర్వాత ఇక్కడ మాన్యువల్ కరెక్షన్ ద్వారా మనము దూరం చూపు సరిగా ఉందా లేదా చెక్ చేస్తాము. తర్వాత దగ్గర చూపు ఉందా లేదా, సరిగ్గా కనపడుతుందా లేదా, రీడింగ్ బాగా ఉందా లేదా అని చెక్ చేస్తాం. దీన్ని నియర్ విజన్ అంటారు. దాదాపుగా మన భారతదేశంలో నలభై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి కూడా దగ్గర చూపు అనేది తగ్గుతూ ఉంది. దీన్నే చత్వారం అని కూడా అంటారు.
నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళు
ప్రస్తుతము ఎక్కువగా మనము కంటి మీద ఎక్కువ ఫోకస్ చేసి చదివే వాళ్ళకి కానీ, రీడింగ్ చేసే వాళ్ళకి, టీచింగ్ ఫీల్డ్ పనిచేసే వాళ్ళకి కానీ, ఇలాంటి వాళ్ళకు కూడా ఎక్కువగా అనేది దగ్గర చూపు అనేది తగ్గిపోతూ ఉంటుంది. వీళ్ళన్నిటికీ కూడా మనము అద్దాలు ప్రొవైడ్ చేసి వాళ్ళ కంటి రిఫ్రాక్షన్స్ని తగ్గించుకోవచ్చు మనము.
అద్దాల ద్వారా, ఆ అద్దాలు కూడా మన హాస్పిటల్లోనే ప్రొవైడ్ చేస్తారు.
ప్రభుత్వ ఆసుపత్రిలోనే ఇక్కడే మేము ఉచితంగా గవర్నమెంట్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. పద్దెనిమిది ఏళ్ళ లోపు పిల్లలకైతే సంవత్సరానికి రెండుసార్లు అద్దాలు ఉచితంగా ఇస్తుంది. పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి సంవత్సరానికి ఒకసారి అనేది ఉచితంగా ఇస్తుంది. ఇంకా కంటి సమస్యల్లో కూడా macular degeneration, diabetic retinopathy, hypertension retinopathy, cataract అనేటివి బేసిక్గా కూడా కంటి సమస్యలో మేజర్గా నైంటీ పర్సెంట్ అనేది ఇలాంటి జబ్బులే కనపడుతున్నాయి. బీపీ షుగర్లు పెరగడం వల్ల కూడా కంటి చూపు అనేది తగ్గిపోతూ ఉంటుంది.
బీపీ షుగర్ రావడంలో కూడా కంటి చూపు తగ్గ తగ్గొచ్చు లేదా?
అవునండి, షుగరు బీపీ పెరగడం వల్ల మొదటగా ఎఫెక్ట్ అయ్యేది కళ్ళు అనేది ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి వాటి మీద కూడా మనము దృష్టి పెట్టుకోవాలి. మన కోడుమూరు హాస్పిటల్లో కూడా దాన్ని కూడా ప్రత్యేకంగా చెక్ చేయడం కోసం ఒక మిషన్ ఉంది, ఫోరస్ అనేసి ఫండస్ మిషన్. ఆ మిషన్ ద్వారా మనము కంటి లోపల నరాలు ఏ విధంగా ఉన్నాయి, రెటినా ఏ విధంగా ఉంది అనేది కూడా కంటి లోపల చెక్ చేసి ఇనిషియల్గా అనేది రిపోర్ట్ అనేది ఇస్తాము. తర్వాత అలాంటి జబ్బులు ఏ విధంగా ఉన్నాయి అని తెలిసిననుకో వాళ్ళందరినీ కూడా మనము హయ్యర్ సెంటర్కి, అంటే ఆర్ఈఎస్ రీజనల్ I hospital కానీ జీజీహెచ్ కానీ మనం రెఫర్ చేస్తాం. అక్కడ స్పెషలిస్ట్ మళ్ళీ ఉంటారు కాబట్టి అక్కడ ట్రీట్మెంట్ అనేది ఇస్తారు.
ఇదిగో విన్నాం కదా, ప్రతి ప్రతి రోగానికి అనగా కంటికి సంబంధించిన వ్యాధులకి ప్రతి ఒక్కటి ఇక్కడే చూస్తున్నాము. ఒకవేళ మాకు మా పరిధిలో లేనటువంటి సమస్యలు హయ్యర్ హాస్పిటల్ అనగా జీజీహెచ్ కానీ వేరే పెద్ద హాస్పిటల్కి పంపిస్తామంటున్నారు. కాబట్టి మనకి ఏమన్నా శరీర అవయవాల్లో కళ్ళు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరు కాపాడుకోవాలి కళ్ళని. ఏమన్నా సమస్యలు ఉంటే డాక్టర్ గారు వచ్చి సంప్రదించగలరని కోరుతున్నాను. నమస్తే సార్.